Akkineni hero Naga Chaitanya, Telugu heroine Sobhita Dhulipala December నాలుగున వివాహంతో ఒకటైన సంగతి తెలిసిందే. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత శోభితా ధూళిపాలతో నాగ చైతన్య రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగ చైతన్య, శోభిత కలిసి చాలా చోట్ల కనిపించడంతో వీరు డేటింగ్లో ఉన్నారని అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే ఈ జంట సైలెంట్గా నిశ్చితార్థం చేసుకుని షాక్ ఇచ్చారు. వీరి పెళ్లి కూడా చాలా సింపుల్గానే జరిగింది. అయితే ఇదంతా సరే గాని వీరిద్దరూ చెప్పిన గుడ్ న్యూస్ ఏంటి? ఎందుకు ఫ్యాన్స్ అభినందనలు చెబుతున్నారు? పెళ్లి అనంతరం శోభిత మాట్లాడుతూ నాగ చైతన్య భర్తగా రావడం తన అదృష్టమని తెలిపింది. పెళ్లి తర్వాత నూతన జంట టెంపుల్స్ విజిట్ చేశారు. పెళ్లి అనంతరం అటు నాగ చైతన్య తిరిగి తన సినిమాలతో బిజీ అయిపోగా, ఇటు శోభిత సైతం సినిమా షూటింగ్లో పాల్గొంటుంది. పెళ్లి తర్వాత ఇద్దరూ తమ తమ సినిమాలతో బిజీగా మారారు. తండేల్ సినిమా విడుదల కావడంతో అటు నాగ చైతన్య కూడా ఫ్రీ అయ్యారు. దీంతో వీరిద్దరూ తమ సినిమా షూటింగ్లకు కొంత గ్యాప్ ఇచ్చి హనీమూన్ పీరియడ్ను ఎంజాయ్ చేశారు. ఇదిలా ఉంటే నాగ చైతన్య, శోభిత ధూళిపాల కీలక నిర్ణయం తీసుకున్నారు. తాము ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసినట్టు నాగ చైతన్య తెలిపారు. స్కూజీ పేరుతో ఈ బిజినెస్ మొదలుపెట్టినట్టు చైతన్య చెప్పుకొచ్చారు. దీనిపై స్పందించిన నాగ చైతన్య, అందరికీ నమస్కారం. అనేక సంవత్సరాలుగా ప్రయాణం చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న అద్భుతమైన తినుబండారాలు, ఆహార రుచులను చూడటానికి నాకు అవకాశం లభించింది. వీటిలో కొన్ని నా ప్రధానమైన ఆహారంలో భాగంగా మారాయి. వీటి రుచులను తాను ఎంతో ఆస్వాదిస్తున్నట్టు నాగ చైతన్య చెప్పుకొచ్చారు. ఉత్సాహంతో మాకు లభించిన ప్రేమ ఇప్పుడు అద్భుతమైన కొత్త భాగస్వాములతో స్కూజీని మీ ముందుకు తీసుకురావడానికి నన్ను ప్రేరేపించింది. స్కూజీలో మేము హృదయపూర్వకంగా వంట చేస్తాము. నాణ్యతతో సేకరించిన పదార్థాలతో మేము ట్రెడిషనల్ వంటకాలను అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికీ సరికొత్త మెనూతో సరదాగా గడపడానికి అవకాశం కలిగిస్తున్నాము. ప్రేమగా కల్ట్ కంఫర్ట్ ఫుడ్లను కల్ట్ చేసే క్లౌడ్ కిచెన్ వీటిని ఆస్వాదిస్తారు, ఆనందాన్ని అనుభవిస్తారని ఆశిస్తున్నాను అంటూ నాగ చైతన్య తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఈ విధంగా రాసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ కంగ్రాట్స్ చెప్తున్నారు.